ఓం శ్రీమాత్రే నమః. సుఖ సంతోషములు ఆనందము ఒకటేనా? సుఖ సంతోషము ఆనందము అను పదములు ఒకే అర్థమును సూచించవు. ఈ విషయమును అనుదిన వ్యవహారములలో మనము గుర్తించము. కానీ సూక్ష్మంగా పరిశీలించినట్లయితే భేదము స్పష్టంగా అర్థమవుతుంది. వేసవి ఎండలలో అలసిపోయిన వ్యక్తికి చెట్టు నీడ సుఖమునిస్తుంది, దాని వలన సంతోషం కలుగుతుంది. దాహం వేసిన వారికి చల్లటి మంచినీరు, ఆకలి వేసిన వారికి కడుపు నిండా భోజనము, అలసిపోయిన వారికి విశ్రాంతి, ఇవి సుఖకారకములు. ఈ సుఖములు భౌతికమైనవి, దేహానికి సంబంధించినవి. ఇక సత్పాత్రులకు ఇవ్వబడిన దానము, అవసరం ఉన్న వారికి చేసిన సహాయము, సత్కథలను విన్నప్పుడు, మంచి పుస్తకములను చదివినప్పుడు కలిగిన అనుభూతి, సత్సాంగత్యము, దైవారాధనము, దైవోపాసన, భజన, సమాధి స్థితి, సాధన అంటే ధ్యానము మొదలైనవన్నీ ప్రశాంతమునిచ్చును. ప్రశాంత చిత్తమే ఆనందము. ఈ ఆనందము భౌతికమైనది కాదు, దేహ సంబంధమైనది కాదు, మనసుకు చెందినది. సుఖములు క్షణికములు. భోజనం చేయగానే మరలా ఆకలి వేయును. కానీ ఆనందము చాలా మన్నికగలది, చిరకాలము అనుభవమును నిల్చును. పరాత్పరుడు ఆనంద స్వరూపుడు, శాశ్వతమైన ఆనందం నిచ్చువాడు. క్రమం తప్పకుండా పూజలో ఉపయోగపడుతున్న అర్చామూర్తులు విశేష ప్రభవి కలవిగా, విశేషమైన శక్తి కలవిగా ఉంటాయి. అట్టి శక్తి, అట్టి ప్రభ సిద్ధులకు, తపస్సులకు, జన్మ జన్మల పుణ్యం చేసిన వారికి కూడా కొంత ఉంటుంది. ఇక ఆనందములు మనుష్యానందము, గంధర్వానందము, దేవతానందము, ఇంద్రానందము, స్వర్గానందము, చతుర్ముఖ బ్రహ్మానందము. ఈ అన్ని ఆనందములకు మించిన ఆనందము పరబ్రహ్మానందము. పరబ్రహ్మానందాన్ని మించిన ఆనందం లేనే లేదు. దీనిని బట్టి సుఖములు క్షణికములని, దైవానందం శాశ్వతమైనదని తెలుస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.